ఎన్టీఆర్ కృష్ణా జిల్లా vijayawada చిట్టినగరు మెయిన్ సెంటర్ చూస్తున్నాం. ఇటు నుంచి మనం కుడివైపుకి వెళ్ళినట్లయితే కబేలా సెంటర్ వెళ్ళిపోవచ్చు. ఈ సెంటర్ నుంచి ఇటుగా కుడివైపు వెళ్తే కబేలా సెంటర్ అంటాం కదా, అటు నుంచి హౌసింగ్ బోర్డు కాలనీకి కూడా వెళ్ళొచ్చు. అదేవిధంగా డైరెక్ట్గా మనం వెళ్ళినట్లయితే గొల్లపూడి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా ఆటో వెళ్తుంది కదా, ఈ రోడ్నే వెళ్తే మనం గొల్లపూడి వెళ్ళిపోవచ్చు. చిట్టినగర్ సెంటర్ అంటే సొరంగ మార్గం దాటిన తర్వాత ఈ సెంటర్ మనం చూస్తున్నాం. ఇటు ఆటో వెళ్ళే లైన్ అయితే కబేలా లైన్ వెళ్ళిపోయింది అనమాట. ఇది గొల్లపూడి. ఇదే మార్గం నుంచి గొల్లపూడి ఎడంచేపు లెఫ్ట్ తీసుకున్నట్లయితే మనం ఆర్టీసీ వర్క్షాప్ లైన్ కూడా వెళ్ళవచ్చు. గతం కంటే రోడ్లు వెడల్పు చేశారు, చక్కని గ్రీనరీ ఏర్పాటు చేశారు. ఏదైనా సరే రోడ్లు వెడల్పు చేయటం, గ్రీనరీ ఏర్పాటు చేయటం వల్ల ఈ ప్రాంత ప్రజలకు ఎంతో సౌలభ్యంగా ఉందని కూడా చాలామంది చెప్తున్నారు వాహనదారులు. ఏదైనా సితారా సెంటర్ నుంచి మనం బయలుదేరి వస్తున్నాం అన్నమాట. సితారా కన్వెన్షన్ హాల్ నుంచి వస్తున్నాం. సొరంగ మార్గం దాటాక చిట్టినగర్ దాటితే ఈ సెంటర్ కనిపిస్తుంది, గొల్లపూడి సెంటర్. గొల్లపూడి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి. విజయవాడకి చాలామంది ఎమ్మెల్యేలు అన్ని పార్టీల వారు చేశారు. మరుపిల్ల చిట్టి గారు, ఆసిఫ్ పాషా గారు, పోతిన చిన్నా గారు, బిఎస్ జయరాజు గారు, ఉప్పలపాటి రామచంద్రరాజు గారు, ఎంకే బేగ్ గారు, కె సుబ్బరాజు గారు, జలీల్ ఖాన్ గారు, షేక్ నాజర్వలి గారు, వెల్లపల్లి శ్రీనివాస్ గారు, సుజనా చౌదరి గారు. ఈ విధంగా అన్ని పార్టీల వారు విజయవాడ పాత బస్తీ వన్ టౌన్లో ఎమ్మెల్యేలు గెలిచారు. అంటే కాంగ్రెస్ పార్టీ గెలిచారు, ప్రజారాజ్యం పార్టీ గెలిచింది, తెలుగుదేశం పార్టీ గెలిచింది, వైఎస్ఆర్సీపీ గెలిచింది. ప్రస్తుతం సుజనా చౌదరి గారు బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. విజయవాడ పాత బస్తీ మనం చూస్తున్నాం. చిట్టినగర్ ఏరియా దాటిన తర్వాత ఇది ఇటు నుంచి మనం లెఫ్ట్ యూటర్న్ తీసుకున్నట్లయితే ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. అంటే విద్యాధరపురం అనమాట. ఇటు నుంచి ఎడమవైపు వెళ్తే విద్యాధరపురానికి వెళ్తాం. పశ్చిమ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలి. ఇంకా కొన్ని రోడ్లు అక్కడక్కడ కొన్ని గతుకులమయంగా ఉన్నాయి. ఆ రోడ్లు కూడా పనులు చేపిస్తారని చెప్తున్నారు అధికారులు, కార్పొరేషన్ అధికారులు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత పెద్ద నగరంగా ఆవిర్భవించే అవకాశం ఉంది vijayawada సిటీ. vijayawada, Guntur రెండు మెట్రోపాలిటన్ సిటీలుగా ఆవిర్భావం చెందుతాయి అన్నమాట భవిష్యత్తులో. ఇటు నుంచి మనం ఆర్టీసీ వర్క్షాప్ నుంచి ఈ లైన్ వెళ్ళిపోతే కనిపిస్తుంది. ఈ లైన్ విద్యాధరపురం కిందకు వస్తుంది.
అయితే నగరంలో వాణిజ్య కేంద్రాల దగ్గర కొన్ని చోట్ల పార్కింగ్ ఏర్పాట్లు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది కలుగుతుందని చాలామంది బాటసార్లు, వెహికల్ వాహనదారులు చెప్తున్నారన్నమాట. అంటే ప్రభుత్వం వారు పార్కింగ్ కాకుండా ప్రైవేటు వారు అంటే షాపింగ్ మాల్ వారు చాలామంది పార్కింగ్ ఫీజులు వసూలు చేస్తున్నారని చాలామంది చెప్తున్నారు. నగరంలో వ్యాపార సంస్థలు 46,000కు పైగా ఉన్నాయి. వాణిజ్య సముదాయాలు అంటే కాంప్లెక్స్లు ఒక 2,000కు మళ్ళీ ఉన్నాయి, 2,000 కాంప్లెక్స్లు ఉన్నాయి. ఉచితంగా పార్కింగ్ కేంద్రాలు 40 మాత్రమే ఉన్నాయి. అదేవిధంగా రుసుము చేసే పార్కింగ్ ప్రదేశాలు 30 ఉన్నాయి. అలా కాకుండా ప్రభుత్వం వారే ఉచితంగా పార్కింగ్ ఏర్పాటు చేయాలని చాలామంది కోరుతున్నారు. దానివల్ల ఏంటంటే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని, వాహనాలు కూడా ఆగకుండా ఉంటాయని, ఈ రోడ్లు అస్తవ్యస్తంగా ఉండకుండా ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ ఆపకుండా రోడ్లు విశాలంగా కనిపిస్తాయని కూడా చాలామంది చెప్తున్నారు. అంటే నగరపాలక సంస్థ వారే ఉచితంగా పార్కింగ్ ఏర్పాటు చేయాలని చాలామంది కోరుతున్నారంటే చూడండి, రోడ్లు ఎక్కడ పడితే అక్కడ వాహనాలు ఆపటం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుందని చాలామంది తెలియజేస్తున్నారు. ఈ ప్రాంతంలో విఎంసీ అధికారులు ఈ విషయంలో స్పందించాలని కూడా కోరుతున్నారు. చిట్టినగర్ విద్యాధరపురంలో ఈ రోడ్ల మీదే పార్కింగు ఇలా నిలుపుదల చేయడం వల్ల కొంత ఇబ్బంది కలుగుతుందని కొంతమంది చెప్తున్నారు. సపరేట్గా పార్కింగ్ ఉన్నట్లయితే ప్రయాణం చేసేవారికి కానీ ఇట్లా వాహనాలు వెళ్ళే వాళ్ళకి కానీ చాలా అనుకూలంగా ఉంటుందని కూడా చాలామంది చెప్తున్నారు. ఇటీవల విజయవాడ నగరంలో పోలీస్ సురక్షా కార్యక్రమం జరిగింది. సురక్ష కార్యక్రమం స్నేహపూర్వక వాతావరణంలో పోలీసింగ్ విధానం అనే అంశం మీద ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. A+ function హాల్లో జరిగింది కార్యక్రమం. ఈ కార్యక్రమంలో విజయవాడ పోలీస్ సిపి గారు రాజశేఖర్ బాబు గారు ముఖ్య అతిథిగా హాజరయ్యి విజయవాడ నగరంలో సురక్షా కమిటీలు ఏర్పాటు చేశారు. 1000 సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడానికి ప్రారంభోత్సవం చేశారు. అంటే నగరంలో సీసీ కెమెరాలు ఒక 1000 ఏర్పాటు చేశారనమాట. సురక్షా కమిటీలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో హోంమంత్రి అనిత గారు కూడా పాల్గొన్నారు. డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు కూడా పాల్గొన్నారు. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో 20 మందితో సురక్షా కమిటీలు ఏర్పాటు చేస్తామని నగర సిపి గారు చెప్తున్నారు. ఈ కమిటీలు పోలీసులకి సమాజానికంటే ప్రజలకి మధ్య వారధిలా పనిచేస్తాయని కూడా చెప్తున్నారు. విజయవాడ నగరం మొత్తం కూడా ప్రతి డివిజన్లో ఈ విధంగా పోలీసింగ్ కమిటీలు అంటే సురక్షా కమిటీలు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. దీనివల్ల ఏంటంటే ప్రజలకి పోలీసులకి మధ్య వారధిలాగా ఈ కమిటీలు పనిచేస్తాయని చెప్తున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలీసింగ్ వ్యవస్థని ఆధునీకరణ చేస్తున్నారని, ఆధునిక సాంకేతిక పద్ధతిలో కొన్ని విధానాలు అవలంబించడం వల్ల ప్రజలకి శాంతిని కలుగజేసే విధంగా చర్యలు తీసుకోవచ్చని ఆ దిశగా ఆ మార్గంలో పయనించి ప్రశాంతంగా ఉండేందుకు మేము ప్రయత్నిస్తామని సిపి గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ఈ సురక్ష కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం చాలామంది ప్రజలు కూడా చెప్తున్నారు. ఎందుకంటే పోలీసులు ప్రజలు అన్నదమ్ముల్లాగా ఉండాలని, స్నేహపూర్వకంగా ఉండాలనేది ఈ సురక్ష కమిటీల ప్రధాన ఉద్దేశమని సిపి గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత రద్దీగా మారే ప్రమాదం ఉంది ఈ ప్రాంతం. ఈ చిట్టినగర్ ఏరియాలో కూడా విద్యాధరపురం ఈ ప్రాంతాల్లో ఎక్కువ మంది జనసంచారం చేయడం వల్ల రద్దీగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రైవేట్ పార్కింగ్ కాకుండా ప్రభుత్వం వారే ఒక చోట పార్కింగ్ ప్రదేశం ఏర్పాటు చేసినట్లయితే ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఉంటుందని చాలామంది ఇక్కడ వాహనదారులు కానీ ప్రజలు కానీ చెప్తున్నారు విద్యాధరపురం ఏరియాలో. ఈ దిశగా విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు చర్యలు తీసుకోవాలని కూడా ఇక్కడ ప్రజలు కోరుతున్నారన్నమాట. ఏదైనా భవిష్యత్తులో మరింత పెద్ద నగరంగా, మెట్రో నగరంగా ఆవిర్భావం చేయవచ్చు ఈ విజయవాడ. ఎందుకంటే విజయవాడకి మెట్రో కారిడార్ శాంక్షన్ అయింది కాబట్టి దానివలన దూర ప్రాంతాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి చాలామంది కూడా విజయవాడ నగరానికి రాకపోకలు సాగించడం వల్ల ఈ వాహనాలు ఎక్కువ రద్దీ పెరుగుతుందని, జనసంచారం కూడా ఎక్కువ తిరుగుతున్నారు కాబట్టి ఎక్కువ ఏర్పాట్లు అంటే పోలీస్ కంట్రోల్ ఎక్కువ చేయాలని కూడా చెప్తున్నారు. పార్కింగ్ ఏర్పాటు చేసినట్లయితే పోలీస్ వ్యవస్థ మరింత అనుకూలంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇట్లా రోడ్ల మీద సైడ్లు ఆపేస్తున్నారు, ఇలా వాహనాలు ఆపకూడదని కొంతమంది ఈ ప్రాంతం వాసులు చెప్తున్నారు, విద్యాధరపురం వాసులు. ఇట్లా బయట పార్కింగ్ పెట్టకుండా ఉన్నట్లయితే రోడ్డు విశాలంగా ఉంటే ప్రయాణాలు సాఫీగా సాగుతాయని కూడా చాలామంది చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. పాత బస్తీకి, ఒకప్పుడు పాత బస్తీకి ఇప్పటికి తేడా ఉందని కూడా చాలామంది చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న మెట్రోపాలిటన్ సిటీగా విజయవాడ ఎన్టీఆర్ జిల్లా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఏదైనా భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తామని స్థానిక ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు తెలియజేస్తున్నారు. వచ్చే నెల నుంచి ప్రారంభిస్తారు.